Hi viewers, Puja Khedkar ఈమె ఇష్యూ ఈరోజు యూపీఎస్సీని కూడా భ్రష్టు పట్టించేలా తయారైంది. Then already Pankaj Soniana UPSC chairman రాజీనామా చేశాడు. ఇంకా రాష్ట్రపతి ఆమోదించలేదు అంటున్నారు కానీ బట్ ఖచ్చితంగా తప్పుకున్నట్టే లెక్క ఆయన. ఇక ఇప్పుడు ఈమెలాగే అసలు ఎవరెవరు ఈ డిజేబుల్ కేటగిరీకి సంబంధించి ఫ్రాడ్ చేశారు, జాబులు పొందారు అని చూసుకుంటూ ఉన్నప్పుడు ముందు అసలు ఆమె ఈమె లెక్క తింటరా బాబు. ఈమె అటెంప్ట్లు వచ్చేసి 11, 12 అంటున్నారు, మ్యాక్సిమం అటెంప్ట్లే 9, ఎలా ఇన్ని చేసిన అసలు ఈమె అని చెప్పి అంటూ ఉన్నప్పుడు వాళ్ళ అమ్మా నాన్నకి విడాకులు వచ్చినాయి, వాళ్ళు డైవర్స్ తీసుకున్నారు అన్నట్టుగా చెప్పి ఒకలాగా, కలిసి ఉన్నామన్నట్టుగా చెప్పి ఒకలాగా ఇలా చేసింది. చివరికి విడాకులు తీసుకున్నారు, మనకి ఇప్పుడు ఆదాయం ఏమీ లేదు, సో నేను వచ్చేసి నాన్ క్రిమినల్లోకి వస్తాను, అండ్ నేను వచ్చేసి డబ్బులు కూడా నా దగ్గర అంతేమీ లేవు, అండ్ మరో నాకు డిజేబిలిటీ ఉంది, కళ్ళు సరిగా కనపడవు, అండ్ బాడీలో కూడా లోకోమోటివ్ సమ్ కండరాలు ఏదో తేడా ఉంది కాళ్ళు అనేది ఇది చెప్పి మొత్తానికి గ్యాంబ్లింగ్ చేసింది. ఇప్పుడు ఫస్ట్ యూపీఎస్సీలు ఎందుకు ఇప్పుడు ఒక స్టెప్ వేసినారంటే అసలు వాళ్ళ అమ్మా నాన్నకి విడాకులు అయినా ముందే చూడండి రా బాబు అన్నారు. మీరు నమ్ముతారో లేదో, ఇవన్నీ కూడా ఉద్యోగం ఇవ్వటానికి ముందు చూడాలండి. ఆమె దిలీప్ ఖేద్కర్ యొక్క కూతురని, ఇది దివ్యాంగురాలని చెప్పేసి మొత్తానికి హడావుడి చేయడం, లేదంటే యూపీఎస్సీలో మొత్తానికి మేనేజ్ చేసి ఎయిమ్స్లో నీ మెడికల్ సర్టిఫికేట్కి సంబంధించి నిజామాబాద్ తేల్చ రా రా అంటే వెళ్ళకుండా ఉన్నా కానీ మరలా ఆమెకు జాబ్ ఇచ్చారు. అంటే మొత్తానికి భయంకరమైన ఫ్రాడ్ జరిగింది ఇక్కడ. అది అర్థమయ్యి ఆ పంకజ్ సోని రిజైన్ చేశాడు. ఈలోపు ఉన్నటువంటి వాళ్ళు ఇంకేం చేస్తున్నారు, చేతులు గలేక ఆకులు పట్టుకోవటమో లేదంటే యూపీఎస్సీ ప్రతిష్టంగా మసకబారలేదు బాగలేదని చెప్దాం అనుకుంటున్నారు ఏమో కానీ ఈ మనోరమ ఖేద్కర్ అండ్ దిలీప్ ఖేద్కర్ విడాకులు తీసుకున్నారు ముందే తేల్చండి బాబు అని చెప్పేసి ఎంక్వైరీకి ఆదేశించారట. ఏమన్నా అర్థం ఉందా? ఇంత జరిగాక తీసుకెళ్ళి లోపలేయకుండా మరల ఏంటండి బాబు ఇవన్నీ? అసలు యూపీఎస్సీ కూడా ఇంత దిగజారిన పదం నేను వాడలేకపోతున్నానండి. ఇప్పటికైనా గౌరవం యూపీఎస్సీ అంటే. కానీ ఎవరెవరు దొంగ సర్టిఫికేట్ జాబులు తీసుకున్న ఏంటో మొత్తం చూస్తా ఉంటే చీ అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఒక ప్రెస్టేజియస్ పరీక్షలు పెట్టేటువంటి వాళ్ళు కూడా ఈ రకంగా ఉన్నారు అంటే దేశంలో ఏం జరుగుతుందండి అసలు?